Champions Trophy 2025 ఘనంగా ప్రారంభమైంది. ఈ టోర్నీలో టీమిండియా వేట గురువారం నుంచి ప్రారంభం కానుంది. గురువారం జరిగే తమ తొలి మ్యాచ్లో భారత జట్టు బంగ్లాదేశ్తో తలపడనుంది. ఈ నేపథ్యంలో టీమిండియా Captain Rohit sharma బుధవారం ప్రీ మ్యాచ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నాడు. ఈ క్రమంలో విలేకరుల నుంచి ఎదురైన ఓ ప్రశ్నకు team India captain strong counter ఇచ్చాడు. Champions Trophy లో భారత్ ఐదుగురు స్పిన్నర్లతో ఆడుతున్న సంగతి తెలిసిందే. వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ను స్క్వాడ్లోకి తీసుకుంది టీమిండియా. స్పిన్కు అంతగా అనుకూలించని దుబాయ్ పిచ్లపై ఇంతమంది స్పిన్నర్లు ఎందుకనే విమర్శలు వస్తున్నాయి. దీంతో బంగ్లాదేశ్తో మ్యాచ్కు ముందు నిర్వహించిన తాజా ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ అంశం మీద Rohit Sharma స్పష్టత ఇచ్చాడు. వాళ్ళంతా స్పిన్నర్లు కాదని కొత్త ట్విస్ట్ ఇచ్చాడు. ఆ ఐదుగురు స్పిన్నర్లు కాదు, వాళ్ళను స్పిన్నర్లలా మేము చూడట్లేదు. అందులో ఇద్దరు మాత్రమే, అంటే కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి మాత్రమే ప్రధాన స్పిన్నర్లు. మిగతా ముగ్గురు ఆల్రౌండర్లు. వాళ్ళ వల్ల టీం డెప్త్ మరింత పెరిగింది అని Rohit Sharma క్లారిటీ ఇచ్చాడు. అలాగే మా ప్రత్యర్థి జట్లు ముగ్గురు ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్లు, ముగ్గురు ఫాస్ట్ బౌలర్లతో ఆడుతున్నాయి. అంటే వాళ్ళ జట్టులో ఆరుగురు పేసర్లు ఉన్నారు. అలాంటప్పుడు మీరు వారిని కూడా ఇదే ప్రశ్న ఎందుకు అడగడం లేదు, వారు ఆరుగురు పేసర్లతో ఎందుకు ఆడుతున్నారని ప్రశ్నించలేదని Hit man విలేకరులను ప్రశ్నించాడు. అలాగే యువ బ్యాటర్ శుభ్మన్ గిల్కు వైస్ కెప్టెన్సీ ఇవ్వడంపై కూడా Rohit Sharma స్పందించాడు. శుభ్మన్ గిల్కు ఊరికే వైస్ కెప్టెన్సీ ఇవ్వలేదంటూ సీరియస్ అయ్యాడు. టీం బాగు కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని విమర్శకులకు స్ట్రాంగ్ రిప్లై ఇచ్చాడు. గిల్ ప్రతిభ ఏంటో తమకు తెలుసని అన్నాడు. చాన్నాళ్ళుగా అతడు నిలకడగా ఆడుతున్నాడని మెచ్చుకున్నాడు Hit man. అతడు క్లాస్ ప్లేయర్ అని, అతడి నెంబర్స్ అదుర్స్ అని ప్రశంసల్లో ముంచెత్తాడు. అతని ఆట తీరు, నిలకడ, క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు చూసే ప్రమోషన్ ఇచ్చామని ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చాడు Rohit. కాగా Champions Trophy లో భారత జట్టు తమ మ్యాచ్లన్నింటినీ దుబాయ్ వేదికగా ఆడనున్న సంగతి తెలిసిందే. భారత్ బంగ్లాదేశ్ మధ్య గురువారం జరిగే మ్యాచ్ మధ్యాహ్నం 2:30 గంటలకు ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో టీమిండియానే హాట్ ఫేవరెట్గా చెప్పొచ్చు. ప్రస్తుతం ఉన్న బలాబలాల పరంగా చూస్తే టీమిండియాను ఓడించడం బంగ్లాదేశ్కు అంత సులువు కాదు. అలాగే ఈ టోర్నీలోనూ టీమిండియా హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ప్రస్తుతం ఉన్న ఫామ్ పరంగా చూస్తే మిగతా జట్ల కన్నా టీమిండియా Champions Trophy గెలవడానికి మంచి అవకాశాలున్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.